ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో బుధవారంతోకూడిన సంకటహరచతుర్తినాడు ఎవరైతే కనీసం ఈ కథ వినగలుగుతారో వారందరికీ కూడా ఈ బొజ్జ గణపయ్య సంకటాలన్నీ కూడా తొలగిస్తాడు అన్నది ఈరోజు ఒక చిన్న కథ. ఈ కథలో ముఖ్యంగా సంకటహార చతుర్థి ఏ విధంగా ప్రారంభమయ్యిందో అర్థం చేసుకోవచ్చు. ఈ కథ ద్వారా మానవులకు కష్టాలను ఎలా తొలగించాడో ఈ బొజ్జ గణపయ్య ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. కనీసం ప్రతీ నెల ఈ సంకటహార చతుర్థి చేయలేని వారు కనీసం సంవత్సరంలో మంగళవారం వచ్చే సంకటహార చతుర్థి, లేదంటే బుధవారం గణపయ్యకు ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజు సంకటహార చతుర్థి వస్తే ఇంకా అద్భుతం. కాబట్టి మన కష్టాలు తొలగించడానికి ఇది చాలా మంచి రోజు. ఈ రోజు రావడం అది కూడా చాలా విశేషమని చెప్పవచ్చు. కాబట్టి ఈ సంకటహార చతుర్థి ఎలా మొదలయ్యిందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహార చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థ పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహార చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని అంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహార చతుర్థి అని అంటారు, లేదా సంకటహార చతుర్థి వ్రతం అని కూడా అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరించెదరు. సంకటములను తొలగించే సంకటహార చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకష్టహార చతుర్థి మంగళవారం కాని వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. అంగారక చతుర్థి నాడు సంకటహార చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోష సమస్యలు తొలగడంతో పాటుగా చేసే పనులలో సంకటములన్నీ తొలగి సత్ఫలితాలను పొందవచ్చు. ఇక కథలోకి వస్తే, ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో భృగుణ్ణి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళుతూ ఉండగా ఘోర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసి ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూడసాగాడు. అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగిపోయింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు అన్వేషిస్తూ, ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోదురా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లటం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకువెడుతున్నారని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసముంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకి తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది. ఈ రోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి గాని స్వనంద లోకానికి గాని చేరుకోవటం మరణానంతరం తథ్యమని చెప్పాడు. గణేశుని దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు, ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహంపై వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పొచ్చు. ఈ కథ సంకష్టహారి చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెడతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటూ ఉంటారు. దీన్ని బట్టి ఈ కథ ద్వారా ఆ స్త్రీ ఎంత పుణ్యం పొందిందో, ఆ మృతదేహం ఏకంగా స్వనంద లోకానికి, గణేశుడి యొక్క లోకానికి చేరుకుంది. ఎందుకంటే ఆమె తెలియకుండానే చతుర్థి నాడు ఉపవాసం ఉంది. పగలంతా ఉపవాసం ఉండడం వల్ల, రాత్రి సమయంలో భుజించడం వల్ల ఆమెకు అంత పుణ్యం దక్కింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కనీసం సంవత్సరంలో ఒక్కరోజు ఉండడానికి ప్రయత్నం చేయండి. అది కూడా బుధవారంతో కూడిన సంకష్టహార చతుర్థి, లేదంటే మంగళవారంతో కూడిన సంకష్టహార చతుర్థి నాడు అంగారకంతో కూడినది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రెండు రోజులలో వచ్చిన సంకష్టహార చతుర్థి నాడు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి ఆధ్యాత్మిక కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.